హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలకు జగన్ సర్కార్ గుడ్స్యూస్. ఆరు నెలల పాటు అందరికీ ఉచితంగా మంచి అవకాశం అనే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలరు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ ప్రజలకు జగన్ సర్కార్ శుభవార్త చెప్పింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జగనన్న ఆరోగ్య సురక్ష రెండో దశ నేటి నుంచి ప్రారంభమైంది. ఇవాల్టి నుంచి గ్రామాల్లో ఈ కార్యక్రమం ప్రారంభం కానుండగా వారానికి రెండు రోజుల చొప్పున మంగళ శుక్రవారాల్లో ఆరోగ్య సురక్ష నిర్వహిస్తారు. ఇక పట్టణాలు, నగరాల్లో రెండో దశ కార్యక్రమం బుధవారం నుంచి ప్రారంభం కానుంది. తొలి దశలో భాగంగా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్లో యాభై రోజుల పాటు జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైద్య శిబిరాలను నిర్వహించిన సంగతి తెలిసిందే. వైద్య శిబిరాల ద్వారా సొంతూళ్లలో వైద్య సేవలు అందించడమే కాకుండా అనారోగ్య బాధితులను వైద్యపరంగా మెరుగైన వైద్యం కోసం ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రులకు రిఫర్ చేస్తారు. ఆ తర్వాత family doctor, community health officer, ఏఎన్ఎంలు పర్యవేక్షిస్తారు. వీరు ఆసుపత్రులకు వెళ్లి వైద్య సేవలు పొందడం కోసం ప్రభుత్వం ఇప్పటికే ప్రయాణ ఛార్జీల కింద ఐదు వందల రూపాయల చొప్పున అందజేస్తుంది. రెఫరల్ రోగులను ఆసుపత్రులకు తరలించి అక్కడ ఉచితంగా అన్ని వైద్య సేవలు అందేలా సమన్వయం చేస్తున్నారు. ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆరోగ్య సురక్ష రెఫరల్ కేసుల కోసం ప్రత్యేక కౌంటర్లు ఉంటాయి. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడే వారికి ప్రభుత్వం వైద్యపరంగా అండగా నిలుస్తుంది. వీరికి ఉచిత కన్సల్టెన్సీతో పాటు కాలానుగుణంగా ఉచితంగా మందులు అందజేస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.